నజ్యాయోస్తి కశ్చిత్. కశ్చిత్ ఏది కూడా జ్యాయ అతని కంటే మించినటువంటి పెద్దది లేదు. ఎట్లా ఉంటాడు? వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టతి. దివి అయితే అన్నిటికంటే చిన్నవాడు, అన్నిటికంటే పెద్దవాడు ఎలా ఉంటాడు? వృక్షము వలె స్తబ్ధుడై ఉండును. స్తబ్ధుడు అంటే నిండినవాడు, నిండు కుండ వలె తొణకక ఉండును మన తెలుగులో అనుకుంటూ ఉంటామే. వృక్షాన్ని మీరు చూసుంటారు, అది చాలా స్థిరంగా నిలబడ్డ పెద్ద వృక్షాలు లాంటివి కనుక అయినట్టయితే గాలి వచ్చినా అది చెదరదు, నిలచి ఉంటుంది. ఎండకి చెదరదు, చలికి బెదరదు, వానకి అది దాని ఏ రకమైనటువంటి చలనాన్ని పొందదు. మనం చూడండి, వాన వస్తే పారిపోతాం, ఎక్కడికి ఎక్కడికి ఎటైనా వెళ్ళిపోవాలని. ఎండ వస్తే అక్కడి నుంచి విసురుకోవడం ప్రారంభిస్తాం, చలిస్తే కప్పుకోవడం ప్రారంభిస్తాం. వృక్షానికి అట్లాంటివి ఏమి ఉండవు చూడండి, అది ఎప్పుడు కూడా అట్లానే నిలబడి ఉంటుంది. బ్రతకడానికి అది ఒక ఆశ్రయాన్ని ఇస్తూ ఉంటుంది, ఆధారం అవుతుంది. చెట్లు మీద చూడండి పక్షులు చేరుతుంటాయి, గూళ్ళు కట్టుకుంటుంటాయి. ఒక పక్షి కాదు, రకరకాల రకరకాల పక్షులు వస్తాయి, దాని మీద గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. రాముని గురించి చెప్తాడు మనకి వాల్మీకి రామాయణంలో, నివాస వృక్ష సాధూనాం. సాధూనాం మంచివారందరికీ కూడా రామచంద్రుడట ఒక నివాస వృక్షం. పక్షులు గూళ్ళు కట్టుకుని దాని మీద అక్కడే రకరకాలైనటువంటి జీవితాల్ని అవి గడుపుతున్నట్టుగానే ఈ సమాజంలో ఉండేటువంటి సజ్జనులందరికీ కూడా ఆశ్రయం అయినవాడు శ్రీరామచంద్రుడు. అతనిలో విహరిస్తూ ఉంటారు, అతని మీద బ్రతుకుతూ ఉంటారు వీరంతా అని చెప్తాడనమాట. అట్లాగా ఈ పరమాత్మట, పరమాత్మ అంటే ఈ అక్షర తత్వం, వృక్ష ఇవ స్తబ్ధ, ఒక చెట్టు వలె చెదరక బెదరక కదలక మెదలక అట్లా ఉండును. కానీ అందరికీ అది ఆశ్రయమగును. ఇది అన్నిటికంటే చిన్నది, అన్నిటికంటే పెద్దది. ఏకహ, దానిలాంటిది మరొకటి ఏది కూడా లేదు, అది ఒకటే, బ్రహ్మతత్వం ఒకటే. చెట్టు ఒకటే అంటే అర్థం ఏంటండి? అందులో ఆకులు లేవని అర్థమా? దానికి కొమ్మలు లేవని అర్థమా? రెమ్మలు లేవని అర్థమా? బెరడు లేదందామా? అంటే ఒక ఒక చెట్టు అనగానే చూడండి ఎన్నింటితోటో కూడుకున్న ఒకటి కదండి.
ఈ ఎగ్జాంపుల్ ఉపనిషత్తు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్ అండి. కానీ పాపం చాలా మందికి ఇది అర్థం కాదు, వచ్చిన ప్రమాదం అది. చదువుతారు భగవద్గీత చదువుతారు ఎంతోమంది, భగవద్గీత ఉపదేశం చేస్తారు ఎంతోమంది, కానీ ఆ భగవద్గీత ఏం చెప్పిందో వాళ్ళు బుర్రలోకి ఎక్కదండి. భగవద్గీతలో పరమాత్మ నాలోంచి అన్నీ వచ్చాయిరా, నాలో అన్నీ చేరుతాయిరా, నేను అన్నిటికంటే నియంతృత్వం కలిగిన వాణ్ణి, నన్ను మించిన వస్తువు మరొకటి లేదు, నన్నే ఆశ్రయించు అని చెప్పాడు. కానీ మనం ఏం చేస్తాం? ఆయన తప్ప అందరినీ ఆశ్రయిస్తాం. కానీ భగవద్గీత మాత్రం బ్రహ్మాండంగా మనం చెబుతుంటాం. చూడండి, ఇప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, భగవద్గీత చెప్పేటటువంటి వ్యక్తులు ఎంతమంది, అందులో ఆయన మాం ఏకం శరణం వ్రజ చిట్ట చివరికి చెప్పిన ఉపదేశం. మధ్యలో చాలాసార్లు చెప్పాడు అనుకోండి, సరే మధ్యలో చెప్పాను అని వదిలేయండి. ఎందుకంటే ఆర్గ్యుమెంట్స్ చేసేటప్పుడు చూడండి, కోర్టులలోనూ రకరకాల ఆర్గ్యుమెంట్లు చేస్తారు కదండి. ఆ పూర్వపక్షం వాడు ఒకటి చెప్తాడు, సిద్ధాంతం వాడు ఒకటి చెప్తాడు. ఇవన్నీ కూడా for the sake of argumental sake చాలా రకరకాలైన డిస్కషన్స్ అన్ని జరుగుతాయి. కానీ అవన్నీ మన వాళ్ళు లెక్కలోకి తీసుకోరండి. దేన్ని లెక్కలోకి తీసుకుంటారు? చివరి ఇచ్చినటువంటి జడ్జిమెంట్, ఫైనల్ వర్డ్ ఏదో దాన్ని లెక్కలో తీసుకుంటారు కదా. అట్లానే భగవద్గీతలో ఒకటో అధ్యాయం దగ్గర నుంచి పద్దెనిమిదో అధ్యాయం దాకా ఏం చెప్పాడైనా? అబ్బో జ్ఞానయోగం చెప్పాడండి, భక్తి యోగం చెప్పాడండి, ఏదో రాజవిద్య రాజగుహ్యం చెప్పాడండి, అదేదో రాజయోగం చెప్పాడు, ఏదో రకరకాల యోగాలు చెప్పాడు. సరే, అది ఆయన యోగం, అదేం చేస్తాం, అది విన్నవాళ్ల యోగం. అది ఎక్కడ ఏది చెప్పినా చివరికి సారాంశమేదో ఆయన ఫైనల్ మెసేజ్లో ఆయన ఇస్తాడు, ఇవ్వాలి, ఇచ్చి ఉంటాడు. అది వినగానే అర్జునుడు ఆ నాకు ఇక అన్నీ తెలిసాయి, నాకు సందేహాలు తొలగాయి అని అనాలి. అలా చెప్పాడు కృష్ణుడు. దేన్ని? సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడినే ఆశ్రయించు, మిగతా నేను చూసుకుంటానన్నాడు. మరి నన్ను ఒక్కడినే ఆశ్రయించంటే అర్థం ఏంటండి? ఆయన్ని తీసి పక్కన పెట్టేసి నీకు తోచింది ఏదో చేయడం అనా? లేదు, నేను శూన్యములోకి ఉపాసన చేస్తాము, ఏమి లేకుండా చేస్తాం, నిర్గుణోపాసన చేస్తాం అండవా? ఆయన నన్ను చేయరా అని స్పష్టంగా చెబితే, అది విన్న అర్జునుడు కూడా తెలిసిందని నాకు చెబితే, ఆ తర్వాత చెప్పినట్టుగా ఆయన చేస్తే తన పనులన్నీ కూడా వదిలిపెట్టేసి ప్రవర్తించడం కర్మ త్యాగమా చెప్పింది కృష్ణుడు? కానీ కాదు. కానీ మనకి ఈవేళ ఏమిటో ఆశ్చర్యం, వాడికి తెలిసిన వాడు చెప్తూనే ఉంటాడు, వినేవాడు వింటూనే ఉంటాడు. చెప్పే పాపం మీరందరూ చూడండి ఎంత బుద్ధిగా వింటున్నారు, మీరందరూ తెలిసి వింటున్నారా ఏమంటే మేము చెప్పేంత మీకు అర్థమైపోతుందా? వినాలి కనుక మీరు వింటున్నారు. పోనీ చెప్పే మేమంతా తెలిసిపోయి చెప్తున్నా?
అంటే చెప్పాలి కనుక మేము చేస్తున్నా, వినాలి కనుక మీరు వింటున్నారు, ఇక ఉండాలి కనుక మనం ఉంటున్నాం. ఆ వచ్చిన వాళ్ళకి ప్రసాదం పెట్టకపోతే బాగుండదు కనుక ప్రసాదం పెడుతున్నారు. పెట్టినప్పుడు పుచ్చుకోకపోతే మర్యాదగా ఉండదు కనుక మనం వచ్చిన మనం వెళ్ళిపోతున్నాం. Everything became so mechanical you know. అంటే చెప్పేవాడు మెకానికల్, వినేవాడు మెకానికల్, తినేవాడు మెకానికల్, వండేవాడు మెకానికల్, అలా అయిపోయింది. సారం మనం గమనించాలి. దాంట్లో ఏదైనా ఒకటి చెబితే దాని యొక్క తత్వాన్ని మనం తెలుసుకునేటటువంటి కృషి చేయాలి. వృక్షము వలె ఒకడే ఉండును అంది. వృక్షము అనంటే దానికి ఒక ట్రంక్, దాని కొమ్మలు, ఆకులు, పువ్వులు, రెమ్మలు, కాయలు, రకరకాలవన్నీ ఉంటాయి. ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టే కనుక ఇంక అందులో ఆకులు లేవు, పువ్వులు లేవు, ఏమీ లేనటువంటి శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం అంటారా చెట్టు అంటే? No, it's wrong. ఒకటి కూడుకుని ఉన్నది. కూడుకున్నది అంటే సంస్కృతంలో ఏమనాలి? నేను చెప్పుకున్నాం, మళ్ళీ మర్చిపోయాం, అంచేత మళ్ళీ చెప్పుకోవాలి. కూడుకున్నది అంటే విశిష్టము. నువ్వు ఒక డ్రెస్ తోటి కూడుకుని ఉన్నావా లేదా ఇప్పుడు? కనుక నువ్వు వస్త్ర విశిష్టుడవు అని అర్థమైంది. మనం ఏదైనా ఒక బొట్టు కూడా పెట్టుకున్నాం అనుకోండి, తిలక విశిష్టుడవు అని అర్థం. ఇప్పుడు నీ చర్మానికి ఒక రంగు ఉందా, అంచేత ఒక వర్ణ విశిష్టుడవు అని అర్థం. విశిష్టం అంటే అర్థం ఏంటి? చేరి ఉండుట, కలసి ఉండుట అని అర్థం. మనకి అబ్బా వాడు చాలా విశిష్ట వ్యక్తి అండి అంటుంటారు. అంటే గొప్ప అని మన తెలుగులో అర్థం కాదు. నువ్వు తెలుగులో వాడుకునేటప్పుడు విశిష్టమైన వ్యక్తిత్వం అండి అంటే మిగతా వాళ్ళకంటే గొప్ప అన్న ఆ సెన్స్లో మనం వాడతాం. కానీ బట్ సంస్కృతంలో అది అర్థం కాదండి. విశిష్టం అంటే it is with a few things in it, తనలో కొన్నిటిని చేర్చుకుని ఉన్నది. Look at your body, నీ శరీరానికి ఒక రంగు ఉంది. ఈ రంగు పెర్మనెంటా నీ శరీరానికి? కాదండి. నువ్వు బాగా ఎండలో తిరిగేస్తే రంగు టేన్ అయిపోతావు. లేదు నువ్వు ఏ ధృవాల దగ్గరికి వెళ్ళిపోతే మళ్ళీ తెల్లబడిపోతావు. చూడండి, కొంతమంది అమెరికా వెళ్ళొస్తుంటారు చూడండి. ఈ కొంతమంది అంటే పాపం ఉద్యోగాల కోసం వెళ్ళిన వాళ్ళు కాదండి, వాళ్ళకి హెల్ప్ చేయడానికి కొందరు పెడుతుంటారు. వాళ్ళకి ఇక్కడ వేరే పనే ఉంటుందండి. ఇప్పుడు చాలామంది పిల్లలకి మనం thanks చెప్పాలి, ఎందుకంటే పాపం వాళ్ళ అమ్మలనో వాళ్ళ నాన్నలనో వాళ్ళు అమెరికాకి తీసుకెడుతుంటారు, ఎందుకంటే బకెట్ పట్టుకోవడానికి.
మిగతా అప్పుడు తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా పాపం డెలివరీ టైంకి వాళ్ళ అమ్మకి నాన్నకి కబు, ఎందుకంటే అక్కడ పని చేసేవాడిని ఒకరిని పెట్టుకోవాలంటే వాడికి తెచ్చే డబ్బు అవుతుందండి. పాపం ఈ అమ్మకైతే డబ్బులు ఇవ్వక్కర్లేదు కదా, ఓ టికెట్ పెట్టుకుంటే సరి బాయ్. పనివాడిని పెట్టుకుంటే రెండు రోజులకే వాడికి రెండు వేలు రెండు వేల డాలర్స్ ఇవ్వాల్సి వస్తుందండి. రెండు వేల డాలర్స్ పెడితే హాయిగా ఇక్కడి నుంచి టికెట్ ఇచ్చేస్తే ఒక మనిషి వచ్చి బాయ్. ఆరు నెలలు పెట్టుకోవచ్చు, సేవలు చేయించుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండేవాడు అమ్మని తిట్టినా, ఇంటి దగ్గర ఉండేవాడు అమ్మ చెప్పిన పని చేయకపోయినా, అమ్మని లెక్క లేకుండా విడిపోయి తన ఇష్టం వచ్చేట్టు తను ప్రవర్తించినా, అక్కడికి వెళ్ళిన తర్వాత సేవలు చేయాల్సి వచ్చే అమ్మ జ్ఞాపకం వచ్చి, అమ్మా ఇంటికి రావమ్మా, ఆయన నీకు అమెరికా చూపిస్తానమ్మా అని అమెరికా తీసుకెళ్ళిపోయి ఆరు నెలలు వాళ్ళ చేత సేవ చేయించుకుని దాన్ని పంపించేస్తుంటారు. మళ్ళీ వాళ్ళ పని అయిపోయింది. ఆ పిల్లలు కూడా పుట్టిన వాళ్ళు కూడా కాస్త వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అనుకుంటే ఆ తల్లికి ఇచ్చి పంపించేస్తుంటారు, అక్కడికి వెళ్ళి పెంచండి, పెంచాక మళ్ళీ పెద్దవాళ్ళకి ఇచ్చి మాకు ఇచ్చేయండి అని. మరి ఇప్పుడు ఈ తల్లికి అక్కడ వెళ్ళిన తర్వాత చేసే పని ఏముంటుందండి? పిల్లలతో తప్ప ఇంకా బయట తిరిగేది ఉండదు, తిరగడం చేత కాదు అక్కడ బయటికి. అంచేత అలాంటి విదేశాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళని చూస్తే ఇదివరకు కొంచెం పాపం నల్ల నల్లగా ఒడిలిపోయినటువంటి వ్యక్తులు కూడా కొంచెం మంచి ఎఫెక్టివ్గా తయారవుతారండి, కొంచెం కొంచెం ఫ్రెష్గా తయారవుతుంటారు, కొంచెం రంగు కూడా మారుతుందండి, ఏమో కొంచెం ఎర్రగా బుర్రగా అప్పుడప్పుడు తయారవుతుంటారు. కొంచెం పెద్దవాళ్ళు కూడా కొంచెం యువకుల్లా తయారై వస్తుంటారు. మేము చాలామంది చూసామండి. ఈ మధ్యనే మేము శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళినప్పుడు సీనియర్ సిటిజన్స్ మీట్ అని ఒకటి పెట్టారండి. అక్కడ పెట్టి సీనియర్ సిటిజన్స్గా ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ఒక ఏదో గోష్ఠి, వాళ్ళు ఏదో నాలుగు విషయాలు మాట్లాడుకోవడం. అదిని మేము అనుకున్నాం సీనియర్ సిటిజన్స్ అంటే అంటే డెబ్బై వాళ్ళు ఎనభై వాళ్ళు ఉంటారు కాబోలు అనుకున్నాం అండి. అంతే ఉన్నవాళ్ళు అలాగే, కానీ వాళ్ళంతా ఇక్కడ రైల్వే చీఫ్, కలకత్తాలో రైల్వేస్లో చీఫ్గా చేసి రిటైర్ అయ్యి వెళ్ళిన మహానుభావుడు ఆయన. ఏదో ఇంకొక ఏదో మైన్స్లో చాలా పెద్ద ఆఫీసర్గానో ఏదో పెద్ద మేనేజ్ మేనేజీరియల్ లెవెల్స్లో ఉండి వెళ్ళినవాడు ఆయనండి. వీళ్ళంతా అక్కడికి వెళ్ళి మళ్ళీని ఈ షాపులోను ఆ షాపులో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళంతా సీనియర్ సిటిజన్స్ అక్కడ. కానీ మంచి యంగ్ ఎనర్జెటిక్గా ఉన్నారు అక్కడ వెళ్ళాక వాళ్ళు. ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఉండేవారు తెలియదు, కానీ కాస్త మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్త స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారం, కాస్త స్వచ్ఛమైన గాలి పడగానే మళ్ళీ కాస్త they look like they are as if they are in thirties and forties అండి. మన దగ్గర ముప్పై ఏళ్ళ వాళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉన్నారండి వాళ్ళు. చక్కగా హాయిగా పని చేసుకుంటున్నారు, మళ్ళీ మంచి బ్రహ్మాండంగా ఉంది.
అంటే రంగు మారుతోంది, కానీ శరీరం నుంచి విడదీయగలమా? బట్ట మారుతుంది, దీన్ని విడదీయగలం. చూడండి, మనతో కూడుకుండేటటువంటి వస్తువుల్నే కొన్నిటిని మనం విడదీయగలం, కొన్నిటిని మనకి విడదీయడం చేత కాదు. బట్టని విడదీయచ్చు, జుట్టుని విడదీయచ్చు, కానీ శరీరానికి ఉండే రంగుని మనం విడదీయలేం. కనుక కూడుకుండే వస్తువులు రెండు రకాలుగా ఉంటాయి. విశిష్టములు అనేవి లోకంలో మనకి చూసినప్పుడు రెండు రకాలుగా ఉంటాయి. ఏంటవి? అవి వేరుగా ఉండేవి కొన్ని, వేరుగా తీయడానికి వీలు కానివి కొన్ని. దీన్ని సంస్కృతంలో చెప్పమంటారా? ఊరికనే మీకు తెలియడం కోసం, ఒక పదం జ్ఞాపకం ఉండడం కోసం చెప్తా. వేరుగా అంటే పృథక్. వేరుగా అంటే సంస్కృతంలో పృథక్. ఉండడము అంటే సిద్ధము. వేరుగా ఉన్నవి అంటే పృథక్ సిద్ధములు అంటారు. శరీరానికి బట్టకి సంబంధం ఉంది కదా, ఇప్పుడు మనం వేసుకున్నాం కదా, కానీ ఇది ఎలా ఉంది? ఇది పృథక్ సిద్ధము అంటే నువ్వు కావాలంటే ఈ బట్ట తీసేయచ్చు, ఇంకొక రంగు బట్ట వేసుకోవచ్చు, ఈ పొడుగు బట్ట తీసేయచ్చు, పొట్టి బట్ట వేసుకోవచ్చు, లేదో తడి బట్ట వేసుకోవచ్చు, పొడి బట్ట వేసుకోవచ్చు. పృథక్ స్థితి, పృథక్ సిద్ధత ఉన్నటువంటి మనతో చేరి ఉండే ఒక విశేషణం అంటాను దీన్ని. మరి రంగు, నీ చర్మానికి ఉండే రంగు నువ్వు పృథక్ స్థితి ఉందే దానికి? అయితే అది కూడా నీలో ఒక లక్షణమేనా కాదా? ఒక లక్షణమే. అంటే దాన్ని పృథక్ స్థితి లేనిది అంటారు. లేనిది అని చెప్పాలంటే సంస్కృతంలో ముందర నా కాని ఆ కాని చేర్చాలండి. అస్థి ఉన్నది, లేదంటే ఏమనాలి? లేదు అంటే నాస్తి. అక్కడ నా చేర్చాం. సత్యము కాని దాన్ని ఏమంటారు? నసత్యం అనరండి, అసత్యము అంటారు. అంటే అక్కడ ఆ అనేది వస్తుంది. ఆ అనే అక్షరం వచ్చింది అంటే అది కానిది అని అర్థంలో మనం వాడాలి. అసత్యము, అబద్ధము. బద్ధము అంటే కూడి ఉన్నది, అబద్ధము అంటే కూడి లేదు అని అర్థం. తెలుగులో అబద్ధాన్ని కాదండి మేము చెప్తూ ఉంటా, సంస్కృతంలో అబద్ధాన్ని గురించి. మాటలు పొసగటం లేదురా అంటే అది బద్ధము కావటం లేదురా, అబద్ధము అని అర్థం. అలాగే ఈ విశేషణాలు అంటారని మనతో కూడి ఉండేవి. ఈ బట్ట మనకు ఒక విశేషణం, రంగు ఒక విశేషణం, రూపం ఒక విశేషణం, బరువు ఒక విశేషణం. విశేషణాలంటే అర్థం ఏమిటి? మనతో కలిసి ఉండేవి అని అర్థం అండి. ఇప్పుడు మనం ఈ మైక్ చూస్తాం అనుకోండి, ఇలాగా ఇది ఇలా గీతలు గీతల్లో ఉంది, ఇదొక విశేషణం. ఇది నల్లగా ఉంది, ఇదొక విశేషణం. ఇది ఎర్రగా ఉంది, దానికి అదొక విశేషణం. ఇలా వెడల్పుగా ఉంది, ఇదొక విశేషణం. సో విశేషణము అనంటే ఒక వస్తువుని ఆశ్రయించుకుని ఉన్న కొన్ని ధర్మాలు, కొన్ని గుణాలు. ఏమిటండి ఇవన్నీ, ఎందుకు మీరు చెప్తున్నట్టు మాకు ఇవన్నీ అనిపించద్దు. అంటే మనం ఇక్కడ కూర్చున్నప్పుడు కనీసం కొన్ని మన గురించి మనం తెలుసుకోగలగాలి, అందుకోసం చెప్తున్నాం. అలాగే ఇప్పుడు మన శరీరానికి కూడా కొన్ని విశేషణాలు ఉన్నాయండి. ఏ విశేషణాలు మీ శరీరానికి? ఏదో ఫైవ్ పాయింట్ సిక్స్ పొడుగు, ఇదొక విశేషణం. ఇలాగే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రెండున్నర అడుగుల వెడల్పు ఒక విశేషణం. ఏదో ఇక్కడ చుట్టుకొలత ఇంత, ఇక్కడ చుట్టుకొలత ఇంత, ఇక్కడ చుట్టుకొలత ఇంత, ఇదొక విశేషణం. ఏదో ఒక యాభై కేజీల బరువు, ఇదొక విశేషణం. ఏదో తెల్లటి రంగు ఒక విశేషణం. నల్లని జుట్టు ఒక విశేషణం. ఇవన్నీ కూడా విశేషణాలు అంటారండి. అలాగే ఇప్పుడు ఎర్ర బట్ట ధరించిన వాడు, ఇదొక విశేషణం అంటాం. అయితే ఎర్ర బట్ట ధరించడం అనేది మారతగిన విశేషణం. నల్ల జుట్టు కలిగి ఉండడం అనేది అంత ఇమ్మీడియట్గా మారని విశేషణం. ఇంకో రెండేళ్లు గడిచిపోతే వాడికి కూడా తెల్ల జుట్టు వచ్చేయును. ఇది మారని, వెంటనే మారని విశేషణం. మరి ఈ స్కిన్ రంగు, వీడు చామన ఛాయ కలిగిన వాడు, ఇది మారని విశేషణం కదండి, మార్పు చెయ్య వీలు లేని విశేషణం. కనుక మన శరీరంలో చూస్తే పృథక్ సిద్ధ విశేషణం బట్ట, అపృథక్ సిద్ధ విశేషణం మన చర్మపు రంగు. అర్థమైందనుకుంటా, ఏమంటే తెలుస్తుందా? ఇప్పుడు ఒక చెట్టుని తీసుకోండి మీరు. చెట్టుకి కాండం ఉంటుంది, కొమ్మలుంటాయి, ఆకులుంటాయి, రంగు ఉంటుంది. ఇవన్నీ మారదగినవే? చెట్టుకుండే రంగు మారిపోతుందే? పచ్చగా ఉంటుంది ఒకనాడు, ఎండిపోతుంది ఒకనాడు. కొన్ని విడదీయడానికి వీలైనవి, కొన్ని విడదీయడానికి వీలు కానివి. అవి పృథక్ సిద్ధ విశేషణాలు, అపృథక్ సిద్ధ విశేషణాలు అని అంటాం. కానీ మొత్తానికి చెట్టు అయితే ఇన్నింటితోటి కూడుకునే ఉంటుందే ఉండదా?
అంచేత అది కొన్నింటితోటి కూడుకున్న విశిష్టమైన ఒక వస్తువు. ఒక వృక్షం విశిష్టం, ఏకము విశిష్టం, రెండు కాదు, ఒక చెట్టే చెప్తుంటారు. అంచేత ఒకటి కనుక అద్వైతం అంటారండి. అది ఎప్పుడూ కొన్నింటితోటి కూడుకుంటుంది కనుక దాన్ని విశిష్టము అంటారు. చేత విశిష్ట అద్వైతం, అద్వైతం అనేది ఎప్పుడు కూడా విశిష్టమే అయి ఉంటుందండి. ఏది ఒక వస్తువు అవ్వదండి, ఏది ఒకటి కాదండి. మీరు ఒకటి అన్నారంటే దానికి కూడా ఒక విశేషణ ఉంటుందండి, ఏకత్వము కలిగి ఉండుట. మొన్న చెప్పా మీకు, మళ్ళీ జ్ఞాపకం ఉండి ఉంటుంది. నువ్వు ఒకరిని చూసి మనిషి అని ఎందుకంటున్నావు? మనుష్యత్వం అనే ఒక విశేషణం ఉంది కనుక. ఒకటి ఎందుకంటున్నావు? ఏకత్వం ఉంటుంది కనుక. అస్థి ఎందుకంటున్నావు? అస్తిత్వం అనే విశేషణంతో ఉంటుంది కనుక. నాస్తి అన్నావు, అప్పుడు నాస్తిత్వం అనేది కూడా ఒక విశేషణమే అండి. తమాషా చూసారా? నమ్మాళ్ళు వారు చెప్పారండి ఈ విషయం. కొంతమంది దేవుడు నాస్తి అంటే దేవుణ్ణి లేడు అంటారు, కొందరు ఉన్నాడంటారు. అబ్బాయి నువ్వు దేవుణ్ణి ఉన్నాడు అన్నా లేడు అన్నా దేవుణ్ణి నువ్వు బాగా ఎస్టాబ్లిష్ చేసినట్టే లెక్క అన్నారు. అదేమిటండి లేడంటుంటే ఎట్లా ఎస్టాబ్లిష్ చేయడం అండి అని అడిగాడు వాడు. అంటే చూడు, నువ్వేమనాలి పదాన్ని? దేవుడు లేడు, లేడు అంటే నాస్తి అనాలి. నాస్తి అని అన్నావంటే దాంట్లో ఒక విశేషణం ఉంది. ఏం విశేషణం ఉంది? నాస్తిత్వము అనే గుణముతోటి కూడి ఉండును అని అర్థమైంది. ఎంత ప్రమాదం వచ్చింది చూశానండి. లేడనబోయి ఆ ఉన్నవాణ్ణి మరింత స్థిరంగా చెప్పినట్టు అయిందన్నమాట. ఏది కూడా లేదు అంటాం అనే అస్సలు లేదు అండం ఇంపాసిబుల్. లేదు అని ఎప్పుడైనా ఒక పదం అన్నామంటే అది కూడా వెనకాతల కొన్ని విశేషణాలు వస్తాయి దానికి. ఎక్కడ లేదు, ఎప్పుడు లేదు, ఎలా లేదు, ఎందుకు లేదు, ఇవన్నీ ప్రశ్నలు వస్తాయి. రావండి. ఇప్పుడు మేమన్నా ఇక్కడ పండు లేదు, వెంటనే మీరు ఏం ప్రశ్న వేస్తారు? ఎక్కడ లేదు సార్ అంటే ఇక్కడ లేదండి అనాలి. ఇక్కడ లేదంటే అర్థం ఏంటి? ఎక్కడో ఉందని అర్థం. ఇప్పుడు లేదు కదా అంటే ఇంకో అప్పుడు ఉందని అర్థం. ఇలా లేదు కదా అంటే ఇంకోలా ఉందని అర్థం. ఇలా అంటే నీకు తెలిసింది కాయలాగా, లేదు అలా లేదు అని అనగానే దాని కోసే ముక్కల కోసో లేకపోతే దాన్ని పేస్ట్ చేసో ఇంకొక రకంగా అని అర్థం. లేదు అనేది కేవలము ఎప్పుడు దేనికి సిద్ధించనే సిద్ధించదు. నువ్వు ఏది లేదు అని అనాలనుకుంటావో దాని యొక్క అస్తిత్వాన్నే నువ్వు దృఢపరిచినట్టు అవుతుంది ఎప్పుడు కూడా లేదన్నావంటే. ఇళనెన ఉళనెన ఇవై గుణముడమయిల్ ఉళన్ ఇరు తగమయోడు ఒழுవిలన్ పరందే అంటారు నమ్మాళ్వారి తిరువాయిమొళి అనే వారి యొక్క ప్రబంధంలో. నువ్వు లేదు అన్నా దేవుడు ఉనికిని సాధించినట్టే, నువ్వు ఉన్నాడు అన్నా దేవుడు ఉనికిని సాధించినట్టే. అసలు లేకుండా సాధించడం లేకపోవడం అనేటటువంటిది నువ్వు మాట ఆడేవంటే ఆయనకు అస్తిత్వం వచ్చేసిన అర్థం. మాట ఆడితే నోరు విప్పకు, బస్ నడుస్తుంది. కానీ నోరు విప్పావా బీ కేర్ఫుల్. మీరు ఇప్పుడు ఏ పదం చెప్పండి, ఏ పదం అన్నా దానికి ఒక విశేషణం వస్తుందండి. మీరు కా ఏమైంది ఇప్పుడు కా అని ఎందుకంటున్నారు దాన్ని? ఒకదాన్ని మీరు కా అన్నారండి, ఎందుకన్నారు మీరు దాన్ని? దీని దీన్ని స్టాండ్ అని ఎందుకన్నారు? దీన్ని స్టాండ్త్వం ఉంది కనుక ఇందులో, అంతేనండి. మీరు కా అన్నారంటే ఏమైంది? అందులో కత్వం ఉందండి. కత్వం అనేది ఒక ధర్మం, అది ఉంది కనుక మీరు దాన్ని కా అన్నారు. ఆ ఎందుకన్నారు మీరు ఆ అని? అందులో అత్వం ఉందండి. తత్వం దానిని ఐడెంటిఫై చేసేటటువంటిది అని అర్థం అండి. ఎంత ప్రమాదం చేయని శాస్త్రం చాలా చికాకుగా ఉంటుందండి. బట్ అది మనకు తెలియాలి, ఎందుకంటే మనం లోకంలో ఎన్నో మాటలు తెలిసినట్టుగా మాట్లాడేస్తున్నామండి, అక్కడక్కడ అరకొరగా విని మాట్లాడేస్తున్నాం. అంచేత స్పష్టంగా తెలుసుకుని మాట్లాడడం అవసరం. అందుకు మనం ఈ మాటలన్నీ చెప్పుకుంటున్నాం అన్నమాట. వెనక్కి వద్దాం మళ్ళీని. చెట్టు ఒకటి అని ఎప్పుడైతే నువ్వు అంటావో దాంట్లో ఏకత్వం అనే ఒక ధర్మం ఉంటుంది. నువ్వు చెట్టుని ఎప్పుడైతే ఎగ్జాంపుల్గా తీసుకున్నావో దాంట్లో కొమ్మలుంటాయి, రెమ్మలుంటాయి, ఆకులు మొదలైనవన్నీ ఉంటాయి. ఎన్నింటితోటి కూడుకున్న అది ఒకటి. ఎందుకంటే ఇక్కడ మనకి ఉపనిషత్తులో వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకః, ఒక చెట్టు ఎట్లాగైతే స్థిరముగా నిలచి అది ఎన్నింటికో ఆశ్రయమై ఉంటుందో అట్లానే ఈ అక్షరం అనేటటువంటి పరంబ్రహ్మ తత్వం కూడా తాను ఏకమై ఉండి ఎన్నింటికో తాను ఆశ్రయమై ఉంటుంది, ఎన్నింటినో తాను సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అది ఒకటి. ఎక్కడుండును? దివి తిష్టతి.
దివి అంటే రెండు అర్థాలండి. ఒక లోకం, ఆ లోకాన్ని మనం పరమపదం అనో లేదా శ్రీవైకుంఠం అనో అంటాం. ఎందుకంటే మనకి కేనా అనే ఒక ఉపనిషత్ యమధర్మరాజు నచికేతుడికి చెప్పింది ఒకటి ఉంది. నచికేతస్ అని చిన్నపిల్లాడు, అతనికి చెప్పాడు యముడు. అందులో ఈ జీవుడు తను ఏదో ఒక ప్రాసెస్ చెప్పాడు, సాధన. ఈ సాధనని కనుక ఇట్లా చేసినట్టయితే వాడిక్కడి నుంచి నాయన చివరికి చేరాల్సిన గమ్యానికి చేరతాడోయ్. మానవ జన్మనెత్తినందువల్ల సాధించాల్సినటువంటి ఉత్తమ గమ్యం ఏదో అక్కడికి చేరతాడు అని దానికి ఒక పేరు పెట్టేయండి. సోధ్వన పారమాప్నోతి తద్విష్ణో పరమం పదం. కఠోపనిషత్తు చెప్పింది మూడవ వల్లిలో. వాడు ఈ సంసారానికి పారము చేరును, ఆవలిగట్టుకి చేరును. ఏమంటారు దాన్ని? తత్ విష్ణోహో పరమం పదం. సర్వవ్యాపనం కలిగినటువంటి ఆ భగవంతుడి యొక్క నిత్యమైనటువంటి గొప్పదైన స్థానము, దానికి పరమ పదం అని పేరు పెట్టింది ఉపనిషత్తు. పెట్టిన పేరు కనుక దాన్ని మనం చెప్పుకుంటున్నాం. మనం వెళ్ళి చూసి మనకి తెలిసి మనకి ఇతరత్ర దాని గురించినటువంటి జ్ఞానం కలిగే అవకాశం లేదు కనుక. అధ్యాత ఇక్కడ దివి అంటే ఆ పరమపదానికే పేరు. దివి తిష్టతి, ఈ చెట్టు వలె సర్వాధారమై అతడు ఆ ద్యు లోకమునందు ఉండును. లేదు, దివ్ అంటే ప్రకాశించేది అనర్థం. దివి తిష్టతి, ఈ ఎక్కడెక్కడ ఏదేది ప్రకాశిస్తోందో అంతటా తాను వృక్ష ఆధారం, వృక్షము వలె ఆధారమై ఉండును. చూడండి, పక్షులు ఎగురుతూ ఉంటాయి చెట్ల మీద, వాటికి ఆ చెట్టు ఆధారం, అంటే దాని మీద ఉంటాయి, వాటిని అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అట్లానే ఈ సమస్తమైనటువంటి చేతనములు అచేతనములు, తిరిగేవి తిరగనివి, కనిపించేవి కనిపించనివి, ఇన్నింటికి కూడా తను ఆధారమై ఉండును. తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. అయితే అదేమిటో ఒక సబ్జెక్టివ్గా చెప్పేసి ఊరుకోలేదు ఉపనిషత్తు. తేన పురుషేణ ఇదం సర్వం పూర్ణం అంటే అది ఒక పురుష తత్వం అని మనకి చెబుతోంది. చాలామంది ఈ జగత్కారణ తత్వం ఏమిటి, స్త్రీతత్వమా?